S three TV న్యూస్కి స్వాగతం. స్వచ్ఛమైన పర్యావరణాన్ని భవిష్యత్ తరాలకు అందించే బాధ్యత మనదని జిల్లా అటవీ సంరక్షణ అధికారి ఎస్ భరణి పేర్కొన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని ఆదివారం శ్రీనగర్ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంకేతిక మండలి, science city of Andhra Pradesh, Andhra Pradesh national green corps, V B V R charitable foundation, పాఠశాల విద్యాశాఖ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య మండలి మరియు అటవీ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి పర్యావరణ పోటీలు నిర్వహించారు. రెండో తరగతి నుంచి డిగ్రీ వరకు చదువుకున్న విద్యార్థులకు పర్యావరణంపై వ్యాసరచన, చిత్రలేఖనము, వక్తృత్వ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు జిల్లా వ్యాప్తంగా వివిధ పాఠశాలలు, కళాశాలల నుంచి మూడు వందల పద్దెనిమిది మంది విద్యార్థులు పాల్గొని వారి యొక్క ప్రతిభను కనబరిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా అటవీ సంరక్షణ అధికారి ఎస్ భరణి పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. విద్యార్థులచే పర్యావరణ ప్రతిజ్ఞ చేశారు.
నమస్కారం. జూన్ ఫిఫ్త్ అనేది మనకి ఇంటర్నేషనల్ ఎన్విరాన్మెంట్ డే అనేది సెలబ్రేట్ చేస్తున్నాము. ఆ డేకి కోసం ఇప్పుడు June second National Green Corps వాళ్ళ ఇనిషియేటివ్ కింద ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ అవ్వి వాళ్ళు చాలా కాంపిటీషన్స్ కండక్ట్ చేశారు. కాకినాడలో ఉన్న స్కూల్ పిల్లలు వాళ్ళందరినీ మోటివేట్ చేయడానికి ఫస్ట్ స్టాండర్డ్ పిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా, టెన్త్ స్టాండర్డ్ దాకా కూడా ఇన్వాల్వ్ చేసి painting competition, elocution competition, fancy dress ఇలాంటిది చేశాము. దీనికి ఇంపార్టెన్స్ ఏమి అనుకుంటే, ఫస్ట్ మనకు ఎన్విరాన్మెంట్లో ఏం జరుగుతుంది, దాంట్లో ఏం ప్రాబ్లం ఉంది, దానివల్ల ఏం జరుగుతుంది అనేది తెలుసు. బట్ పిల్లలకి ఎంత దాకా ఇది అన్ని రీచ్ అయింది, వాళ్ళకు ఏమి దీనివల్ల మనం చెప్పగలుగుతాం, ఈ డేకు ఇంపార్టెన్స్ ఏమి చెప్పగలుగుతాం, వాళ్ళు ఇంకా ఫ్యూచర్లో మన వరల్డ్ని ఎలా కాపాడతారు, దానికోసం ఈ ఎన్విరాన్మెంట్ డే అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని నేషనల్ గ్రీన్ కార్ప్స్ ఇనిషియేటివ్ తీసుకొని కాకినాడలో చాలా అద్భుతంగా దీన్ని ఆర్గనైజ్ చేశారు. బాగా జరుగుతుంది. పిల్లలు కూడా చాలా ఈగర్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ త్రీలో first Stockholm Conference under U N E P, అప్పుడే మనకు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే అనేది జూన్ ఫిఫ్త్ డిసైడ్ అయింది. ఇప్పుడు fifty years over, we're stepping into the fifty first year. అప్పుడు ఏమి ప్రాబ్లం మాట్లాడాము, ఆ ప్రాబ్లమ్స్ ఏదైనా ఇప్పుడు దాకా తగ్గిందా అంటే లేదు. We're only increasing day by day. దీనికి ప్రతి ఒక్క ఇండివిజువల్, ఇప్పుడు కాకినాడలో పార్టిసిపేట్ చేసిన పిల్లలు వాళ్ళ ఇంట్రెస్ట్ని చూసుకుని అందరూ కూడా ఈ ఇనిషియేటివ్ తీసుకోవాలి. మనం మన దాకు ఏం చెయ్యగలుగుతాం ఈ ఎన్విరాన్మెంట్కి, పాడు చేయకుండా ఉంటేనే అదే పెద్దది. ఓకే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మేము ప్లాంటేషన్ చేస్తున్నాము. మన మ్యాంగ్రూవ్ కొరింగా ఫారెస్ట్ అనేది చాలా అద్భుతంగా కాపాడాము. నాకు ముందు ఉన్న వాళ్ళు కూడా టెన్ ఇయర్స్ కంటిన్యూస్ ప్లాంటేషన్ చేశారు. దానివల్ల ఇప్పుడు మనకు కొరింగా మ్యాంగ్రూవ్ అనేది చాలా బాగా ఉంది. ఇలానే ప్రతి ఒక్కరు కూడా ఇనిషియేటివ్ తీసుకుని ఒక్కొక్క చెట్టును కాపాడాలి. ఆ చెట్టుకు ఏమి అవసరమో దాన్ని మనం ఇవ్వాలి. అది కాకుండా ప్లాస్టిక్ వేయడం, నీళ్లును పాడు చేయడం, ఎక్కువ గాలిని పాడు చేయడం, ఇలాంటి పనులు మనం ఒక్కొక్కరు ఇనిషియేటివ్ తీసుకుని తగ్గిస్తే నెక్స్ట్ జనరేషన్కి ఈ వరల్డ్ అనేది చాలా మంచి ఆ, చోటుగా ఉంటుంది. వాళ్ళు బతకడానికి కూడా ఒక మంచి చోటు మనం అన్ని వదిలేసి వెళ్ళాము అనేది వాళ్ళకు ఉంటుంది. Thank you.
Thank you.
సాంకేతిక మండలి, ఆంధ్రప్రదేశ్ నేషనల్ గ్రీన్ కోర్ ఆధ్వర్యంలో, అదేవిధంగా వివిఆర్ చారిటబుల్ ఫౌండేషన్, ముఖ్యంగా విద్యాశాఖ ఆధ్వర్యంలోని మరియు అటవీ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఆ రోజు ఏదో నిర్వహించడం కాకుండా ఒక వారం రోజుల పాటు ప్రజల్లోని విద్యార్థులను అవగాహన కల్పించడానికి ఈ అటవీ శాఖ ఆధ్వర్యంలోని, పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి డెబ్బై రెండు పాఠశాలలు, కళాశాలల నుంచి మూడు వందల పద్దెనిమిది మంది విద్యార్థులు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు ఒక ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ చేసాం. పది గంటల వరకు డ్రాయింగ్ కాంపిటీషన్, అదేవిధంగా essay writing, mono action competition కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ముందుగా ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులు ఈ పర్యావరణం పట్ల స్పృహ కల్పించడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మన డిఎఫ్ఓ మేడం గారు, భరణి మేడం గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా ప్లాంటేషన్ అనేది దాన్ని ఖచ్చితంగా చేయాలి. ఒక గ్రీన్ ఇనిషియేటివ్ అనేది తీసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. అదేవిధంగా మేము కూడా ఒక విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పుడు కొత్తగా ఎన్నికవుతున్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ, ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా వాళ్ళ నియోజకవర్గంలో రెండు లక్షల మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని ఇనిషియేటివ్గా నాలుగో తారీఖున ఎన్నికవుతున్నారు కాబట్టి ఐదో తారీఖు నుంచి వాళ్ళ ప్లాంటేషన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఖచ్చితంగా ఆ విధంగా చేయగలిగితే భవిష్యత్ తరాలు బాగుంటుంది. ప్రజెంట్ టెంపరేచర్ అనేది నిన్న నాగపూర్లో యాభై రెండు డిగ్రీలు యాభై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్కి పెరిగింది. ఒక ఒక ఐదారు సంవత్సరాల్లో అరవై డిగ్రీల సెంటీగ్రేడ్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రికార్డు అన్నీ కూడా భారతదేశంలోని కాకినాడ ప్రా పరిసర ప్రాంతాల్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. దీనికి ఒకే ఒక మార్గం ఏంటంటే ప్లాంటేషన్. ఈ సో ప్లాంటేషన్ అనే దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా చేయవలసిన అవసరం ఎంతైనా ఉందనేది అందరం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి district forest officer Shrimati S Bharani madam గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Okay sir.